కొండలు, కోనలు, సెలయేళ్ళు అవన్నీ దాటుకుంటూ వెళ్తే పాల మేఘం వర్షిస్తున్నట్లుగా ఉండే జలధారలు. వింటుంటే మనసు పరవశిస్తోంది కదూ, ఆస్వాదిస్తే తనువు పులకరిస్తుంది. అక్కడికి వెళ్తే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. అలా ఒకటో రెండో కాదు, డీప్ ఫారెస్ట్లో మూడు వందల అరవై రోజులు జాలువారే ఆరేడు జలపాతాలు మన్యం జిల్లాలో రారమ్మని ఆహ్వానం పలుకుతున్నాయి. పదండు మనము తడిసి ముద్దవుదాం.
ఆకాశగంగా ఇలాగే ఉంటుందా అన్నట్లు జాలువారుతున్న జలపాతాలు. పాల సముద్రాన్ని చిలికి ఆకాశాన్నుంచి ఒలకబోస్తున్నట్లు శ్వేతనురగలు. పచ్చని కొండల్ని ముద్దాడేందుకు వచ్చాయా అన్నట్లు జలసవ్వడులు. మహాలొద్ద జలపాతం గురించి ఇంకెంత వర్ణించినా తక్కువే. ఇది రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం. సముద్రమట్టానికి ఆరు వందల మీటర్ల ఎత్తునుంచి ఇక్కడ జలాలు జాలువారుతుంటాయి. ఏడాదిలో ఎప్పుడు వెళ్లినా కనువిందు చేస్తాయి.
ఈ వాటర్ ఫాల్ కూడా ఎలాంటిదంటే మిగతా వాటర్ ఫాల్స్ లాగా సమ్మర్లో ఎండిపోదు. సీ లెవెల్ నుంచి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ హైట్లో ఉంది. ఇది చూస్తే ఆల్మోస్ట్ ఒక వ్యాలీ లాగా ఉంటుంది. ఒక రెండు మూడు కొండల మధ్య నుంచి వస్తుంది కాబట్టి ఇంత న్యాచురల్ అనేది పార్వతీపురంలో ఉండడం చాలా అరుదైంది. మిగతా వాటర్ ఫాల్స్ అన్ని రోడ్ పాయింట్స్, కానీ ఇది interior deep forest and it's the best serene water falls అని చెప్తాను.
ప్రకృతి ప్రేమికుల స్వర్గధామం మహాలొద్ద వాటర్ఫాల్స్. ఇక్కడికొస్తే ఈ క్షణం ఇలాగే ఉండిపోతే చాలనే ఆలోచనే తప్ప నిన్ననేది గుర్తురాదు, రేపనే బెంగ ఉండదు. అందుకే ఈ జలసోయగాలను సెల్ఫోన్లో బంధిస్తున్నారు పర్యాటకులు. వారాంతాల్లోనైతే విశాఖ, ఒడిశా నుంచి వచ్చి ఫిదా అవుతున్నారు.
ఇంత పెద్ద వాటర్ ఫాల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తమిళనాడులో ఒకేనకల్ ఉంటుంది, కావేరీ నదిలో, కర్ణాటక తమిళనాడు బార్డర్లో అట్లాగా ఉంటుంది. చాలా పెద్ద వాటర్ ఫాల్ ఇది.
ఒకప్పుడు గిరిజనులకు మాత్రమే తెలిసిన ఈ వాటర్ఫాల్స్ను రాష్ట్ర పర్యాటకానికే కొత్త ఆకర్షణగా మార్చింది మన్యం జిల్లా యంత్రాంగం. కమ్యూనిటీ డ్రివెన్ టూరిజం కాన్సెప్ట్తో రోడ్డు, ట్రెక్కింగ్ సౌకర్యాలు కల్పించారు. పర్యాటకుల్ని అక్కడికి తీసుకెళ్లి మళ్లీ సురక్షితంగా ఇంటికి పంపేలా కమిటీ కుర్రాళ్లను పెట్టారు.
వాళ్ళు అక్కడికి వెళ్ళి తిరిగి రావడానికి ఏ ప్రమాదము జరగకుండా వాళ్ళ లగేజ్ కానీ బ్యాగ్స్ కానీ వాళ్ళకి అన్ని సదుపాయం చూసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఎలాగైతే వచ్చారో అలాగే రిటర్న్ ఎక్కడైతే వాళ్ళ బండి వచ్చి ఆపారో, వెహికల్స్ ఆపారో అక్కడ వరకు తిరిగి తీసుకొచ్చి దిగబెట్టే బాధ్యత మా వాటర్ ఫాల్స్ కమిటీ కుర్రోళ్ళు ఉన్నారు సార్. వాళ్ళకి అలాగే ఉపాధి కలుగుతుంది.
అక్కడికెళ్లాక ఆకలేస్తే ఎలా, అది మేమే చూసుకుంటామంటున్నారు కమిటీ కుర్రాళ్లు.
ఆహారము, వాటరు, నెక్స్ట్ మా ప్రాంతంలో ఆ, పండుతున్న ఏదైనా సరే ఆ, తినవలసిన వస్తువులు కూడా మేము అందిస్తాము.
మన్యం జిల్లా అంటే ఇప్పుడు జలపాతాల ఖిల్లా. మహాలొద్ద ఒకటే కాదు, కుసలోయ, సికపరువు, అడపరాయి, మెట్టుగూడ ఇలా ఏడు కొత్త వాటర్ ఫాల్స్ను ఇప్పటిదాకా పర్యాటకులకు అందుబాటులోకి తెచ్చారు అధికారులు. వాటికి మంచి స్పందనే వస్తోంది.
ఈ యొక్క వాటర్ ఫాల్స్కు మేము రెండు మూడు పర్యాయములు వచ్చాము. ఇక్కడ ఆడుకోవడానికి, పిల్లలకి స్నానానికి, మరి భోజనాలు చేయడానికి కూడా అన్ని విధాలుగా ఇక్కడ బాగుంది. దేమల్లి వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి స్నానాలు చేస్తూ వాళ్ళు ఇక్కడ భోజనాలు వండుకొని తినడము. స్కూల్ పిల్లలు కూడా బస్సుల్లో వస్తున్నారు.
చిన్నపిల్లలు కూడా ప్రమాదం ఏంటి లేదండి. ఇక్కడ స్నానాలు గట్రా చక్కగా స్నానాలు చేస్తుంటారు, ఆడుకొని చక్కగా వెళ్ళిపోతుంటారు. నాలుగైదు సంవత్సరం నుండి ఇక్కడ పని చేస్తున్నాము.
మన్యం జిల్లా సాలూరు, గుమ్మలక్ష్మీపురం, సీతంపేట, కురుపాం మండలాల్లో బాహ్య ప్రపంచానికి తెలియని పదహారు జలపాతాల్ని గుర్తించారు కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి. మంత్రి సంధ్యారాణి చొరవతో వాటన్నింటికీ రోడ్డు, ఇతర సౌకర్యాలు కల్పించే పనిలో ఉన్నారు.
ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ప్రభుత్వం ఆరు కోట్లతోటి రోడ్డు ఫామ్ చేసుకుని లొద్దా గ్రామం దాకా కూడా కారులోనే వచ్చేటువంటి సౌకర్యం ఉంది. గతంలో మనం పది నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ వస్తే తప్ప ఇందులో ఉన్నటువంటి ఆనందాన్ని, అద్భుతాన్ని చూడలేం. కానీ ఈరోజు కేవలం రెండు కిలోమీటర్ల ట్రెక్ చేయడం ద్వారా ఈ అద్భుతమైన జలపాతాన్ని చేరుకోవచ్చు.
కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఎలాగైతే జీవనం గడుపుతున్నారో ఇది చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. హోమ్ స్టేస్ కూడా ఏర్పాటు చేస్తాం. హోమ్ స్టే ఉంటే ఒక రోజుకి వాళ్ళకి రెంట్కి ఇచ్చి ఒక గది, ఆ తర్వాత వాళ్ళు వాడుకోవచ్చు, వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ టైంలో అది కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం.
మన్యం జిల్లాకే వరమైన ప్రకృతి రమణీయతను ఇప్పుడు ఉపాధికి వరంగా మారుస్తుండడం గిరిజనుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
చుట్టూ పచ్చని ప్రకృతి, ఎత్తైన కొండలు, ఆ కొండల నుంచి జాలరాడుతున్న జలపాతాలు, ఇవి మన్యం జిల్లాని అలరిస్తున్న అందాలు. నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV news.